కృష్ణం వందే జగద్గురుం. జై గురుదేవ. జ్ఞానగంగ జీవనది భగవద్గీత అనాదిగా పొంగి పొరలుచున్నగాని ఎండమావి అయిన పొట్టకూటి చదువుల పాలగుదురు పిల్లలు. నిర్భయాన్ని ఇచ్చేటిది భగవద్గీత అయిన కోటికొక్కడూ తాగరాడు గుక్కెడు నీళ్లు. ఇది ఏమి చిత్రమో ప్రపంచమంత నిర్భయముగనున్నట్లున్నది వ్యాఖ్యానించువాడు తప్ప. జ్ఞానగంగ జీవనది భగవద్గీత అనాదిగా పొంగుపొరలుచున్నగాని ఎండమావి అయిన పొట్టకూటి చదువుల పాలగుదురు పిల్లలు. నిర్భయాన్ని ఇచ్చేటిది భగవద్గీత అయినా కోటికొక్కడు తాగరాడు గుక్కెడు నీళ్లు. ఇది ఏమి చిత్రమో ప్రపంచమంతా నిర్భయముగనున్నట్లున్నది వ్యాఖ్యానించువాడు తప్ప. ఆత్మ శ్రీకృష్ణ భగవానుడికి చెప్పింది భగవద్గీత. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పారు భగవద్గీత. ప్రతి మనుష్యుడు తన యొక్క బుద్ధి చేత మనస్సుకు చెప్పించాల్సింది భగవద్గీత. ఇక్కడ ఎవరు ఎవరికి బోధించేది కనపట్ల, ఎవరికి వారు తమ బుద్ధి అనే గురువు చేత తన మనస్సు అనే శిష్యుడికి అనుక్షణం చెప్పుకోవలసింది భగవద్గీత అని సుస్పష్టమవుతుంది. ఎందుకంటే రణరంగం అంతా మనస్సుదే. బుద్ధి గురువై ఉన్నప్పుడే ఆ రణరంగంలో విజయం ధర్మపక్షానిది అవుతుంది. భగవద్గీత శబ్దం అయితే దాని అర్థం ఆత్మ అని గ్రహించాలి. శబ్దం చెప్తున్నది అంతా ఆ ఆత్మతత్వం గురించే అని తెలియాలి. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.